హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము మైసూర్ పప్పుతో మునగాకు వేసి ఎలా చేద్దాం అన్నది చూద్దాం ఫ్రెండ్. మునగాకు మాట ఇది చూసారా, మునగాకుతో మైసూర్ పప్పు చేసేసుకుందాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం అండి. ఇప్పుడు పప్పు అయితే కడిగేసుకుందామండి. వేసుకుందాం. ఒక కళాయి స్టవ్ అయితే వెలిగించేసాను. ఒక గిన్నె పెట్టేసుకుందాం మనము. ఆయిల్ వేసేసుకుందాం అండి మనము. జీలకర్ర వేసేసుకుందాం, కొంచెం పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, మనము ఈ పప్పు వేసేసుకుందాం. మైసూరు పప్పు నేనైతే ఒక గ్లాస్ తీసేసుకున్నా అండి. ఇప్పుడు ఇది వేసేసుకుందాం మనం మైసూరు పప్పు అయితే. సరిపోగా కారం వేసేసుకుందాం, ఉప్పు సరిపోగా, మనము ఒక గ్లాస్ వాటర్ వేసుకుందామండి. అండి ఒకసారి చూసారా, మంచిగా ఉడుకుతుంది. మనము చిటికిడు చింతపండు వేసేసుకుందాం అండి. ఇంతే టేస్ట్ కోసం మనము చిటికిడు వేసుకుందాం. మనము చింతపండు వేసి మంచిగా ఇలా వేసుకుందాం మనము. ఆ వేడికి మంచిగా మనకి పులుపు కూడా మనకి టేస్ట్ కోసం అండి. అసలు చింతపండు చిటికిడు చింతపండు వేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత తీసేసి మనము ఇంత గరం మసాలా వేసేసుకుందాం.
మూత తీసి మనము కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకుందాం అండి. కొంచెం ఉందండి మనకి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం మనము. మునగాకు మైసూర్పప్పు రెడీ అయిపోయింది మనకి. చేద్దాం మనము. మనకైతే తీసేసుకుందాం మనము.